హలో అండి, welcome to my channel. Morning లేవగానే ఫ్రెష్ అవ్వగానే నేను చేసే పని ఇది మాట. స్టవ్ మీద ఈ మూడు పెట్టేస్తాను. ఒకటి రాగి మల్ట్ షేక్ నాకు, ఇంకా అత్తయ్య గారికి ఆయనకి బ్లాక్ కాఫీ. నెక్స్ట్ వచ్చి మెంతులు, లెమన్, అలానే అల్లం మాట. ఈ మూడు వాటర్లో మరిగించి కొంచెం నేను మా హస్బెండ్ ఎంటీ స్టమక్తో అయితే తాగుతాం మాట. చాలా ఫ్రీ ఉంటుంది, అంటే డైజెషన్ ప్రాబ్లం ఉండదు, చాలా హెల్త్కి మంచిది. ఇంకా నెక్స్ట్ నాకైతే స్ప్రౌట్స్ పెట్టేసుకుంటున్నాను. టూ డేస్ పెడితేనే అవి మొలకలు బాగా వస్తుందండి. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నేను స్ప్రౌట్సే తింటాను, అది లేదంటే గనక ఏదైనా ఫ్రూట్ తింటాను. ఇంక ఈరోజు కర్రీ వచ్చి రైస్ పెట్టాను, అలానే chicken curry అయితే పెట్టాను. సో chicken curry అందరూ చేసే స్టైల్లోనే చేస్తాను, బట్ కొన్ని ఇంగ్రీడియంట్స్ అంటే టేస్ట్ కోసం కొన్ని యాడ్ చేస్తా అన్నమాట. ఇది నేనైతే ఇప్పుడు వైట్ పేస్ట్లా చేసాను, అదేంటంటే కొబ్బరి, అలానే జీడిపప్పు, జీలకర్ర, ధనియాలు బాగా వేయించి అది మిక్సీలో పేస్ట్ కొట్టి అది కర్రీలోకి వేస్తాను అనమాట. సో ఇంకా నా అల్లం వాటర్ ఇంకా తాగుతూ బ్రేక్ఫాస్ట్ అయితే ఇంకా రెడీ చేస్తున్నాను. అత్తయ్య గారికి ఆయనకి ఇద్దరికి అటుకులు పోహ చేస్తున్నాను, అది అటుకులు పులిహోర అండి. ఇది కూడా చాలా సింపుల్, అంటే మనకి ఫైవ్ మినిట్స్లో అయిపోయే బ్రేక్ఫాస్ట్ అని చెప్పచ్చు ఇదైతే కనుక. పోపులు, జీడిపప్పు, అలానే పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, సాల్ట్, పసుపు ఇవి కొంచెం ఒక ఆయిల్లో అలా వేయించేసుకొని, అటుకులు ఏంటంటే ముందు నానబెట్టాలండి. జస్ట్ ఒక అర గ్లాస్ వాటర్ వేసి ఆ నానబెట్టిన అటుకుల్ని ఇదిగోండి చింతపండు పులుసు కూడా వేయాలి. ఆ తాలింపులో చింతపండు పులుసు కొంచెం ఒక హాఫ్ లెమన్ సైజ్ అంత చింతపండు పులుసు తీసి దగ్గరికి మరిగేం కొలిది అప్పుడు మనం దించే ముందు అటుకులు వేసేసి స్టవ్ ఆఫ్ చేసేస్తే చాలు, బాగుంటుంది. లైక్ పులిహోరలానే ఉంటుంది. ఇలా తినే ముందు లెమన్ పిండుకుంటే పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుంది అన్నమాట. సో సింపుల్ బ్రేక్ఫాస్ట్ ఇదైతే. ఇంకా నెక్స్ట్ ఫిష్ ఫ్రై అయితే చేస్తున్నాను అండి. ఇది బోన్లెస్ ఫిష్ మాట. సో కాకినాడ వెళ్ళినప్పుడు సత్య తీసుకొస్తాడు ఫిష్, ప్రాన్స్ ఇక్కడ మాకు విలేజ్లో దొరకదని చెప్పి. మేము ఫిష్ వచ్చి చాలా రేర్ అండి, చాలా తక్కువ తినం. నేను మా హస్బెండ్ ఇద్దరం తినమాట. చికెన్ తప్ప ఇంకా వేరేది అలవాట్లేదు. బట్ ఇది బోన్లెస్ ఖచ్చితంగా తినాలి. కొంచెమైనా ఫిష్ అంటే మంత్లీ వన్స్ అలాగ లేదు, ఎప్పుడైనా కాకినాడ వెళ్తే అమ్మ వాళ్ళు చేస్తేనే తింటాను. సో ఏదైనా ఫ్రై చేసినప్పుడు కొంచెం ఆయిల్ లాగడానికి సో టిష్యూ అయితే నేను యూజ్ చేస్తాను. సో మీరు అదే ట్రై చేయండి, చాలామంది చేస్తారు. అంటే జనరల్గా చెప్తున్నా, ఏదైనా ఫ్రై ఐటమ్ చేసినప్పుడు అలా పెడితే. సో ఇంకా కుకింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది, బ్రేక్ఫాస్ట్, ఫ్రై, చికెన్, రైస్ అన్నీ అయిపోయింది. సో ఈరోజు స్ప్రౌట్స్ లేదని ఇంకా మ్యాంగో తింటున్నాను. ఇంకా స్ప్రౌట్స్ అదే థైరాయిడ్ ఇంకా టూ డేస్ పడుతుంది కదా. సో ఇంకా ఆయన వెళ్ళిపోయాక నాకు టెన్ తర్వాత నా బెడ్రూమ్ క్లీన్ చేసుకోవడానికి అయితే రూమ్కి వస్తాను. సో అంతవరకు బెడ్రూమ్లో కానీ, హాల్లో కానీ, బాల్కనీలో కానీ టైం అస్సలు స్పెండ్ చేయనమాట. సో టైమే ఉండదు కాబట్టి సో నేను క్లీన్ చేసుకోవడం, బెడ్రూమ్ తుడవడం కూడా అప్పుడే ఆయన వెళ్ళిపోయిన తర్వాత బెడ్షీట్ అవన్నీ చేయడం, అప్పుడే బెడ్రూమ్ తుడడానికి వస్తాను. అంతవరకు కిచెన్లోనే సరిపోతుంది, ఎందుకంటే మనిషికి ఒక బ్రేక్ఫాస్ట్, మనిషికి ఒకరు తాగుతారు. సో ఇలానే అయిపోతుంది అన్నమాట.
ఏంటి తుడుస్తున్నాను పెద్ద దుమ్ము కనిపించట్లేదు అనుకోకండి. సో లైట్ డస్ట్ ఉంటుంది, ఇంకా చెత్త అలాంటివి అయితే ఎక్కువగా ఏమి ఉండదు. డైలీ క్లీన్ చేస్తాం అంటే అందరూ ఆల్మోస్ట్ అలానే చేస్తారు. అంటే మాకు దుమ్ము తప్పించి ఇంకా చెత్త అంటే అలాంటివి ఉండదు అన్నమాట. మాది ఫోర్త్ ఫ్లోర్ అవ్వడం వల్ల చాలా గాలి గట్టిగా వస్తుందండి. ఇంట్లో ఉన్న సామాన్లు కూడా ఊగిపోతుంది. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే చాలా ఎక్కువ వస్తుంది. ఇంకా కుకింగ్ క్లీనింగ్ అయిపోయింది కదండి. సో ఇప్పుడు లెవెన్ అయితే అలా అవుతుంది. ఇప్పటి నుంచి టూ ఓ క్లాక్ వరకు టైలరింగ్ స్టిచ్చింగ్ అది చేస్తాను. తర్వాత ఆ త్రీ ఓ క్లాక్ త్రీ థర్టీ వరకుని ఎడిటింగ్ అని వాయిస్ ఓవర్ ఇవ్వడం అలాంటివన్నీ ఉంటాయి అన్నమాట. ఇంకా కొన్ని లైనింగ్స్ ఫ్యాబ్రిక్స్ తీసుకున్నాను. లైనింగ్స్ ఆరబెట్టానండి. అంటే ఇద్దరు కస్టమర్లకి డ్రెస్సెస్ డిజైన్ చేయాలి అన్నమాట. సో ఆర్డర్ ఇచ్చారు. ఆ మదర్ అండ్ డాటర్ కాంబో ఒకటి, నెక్స్ట్ ఇంకో కస్టమర్. సో వాళ్ళు ఇక్కడ ఉండరు, కొంచెం దూరంలో, ఒకరు ఉత్తరప్రదేశ్ ఒకళ్ళు జర్నీలో ఉంటారు. వాళ్ళకి కొరియర్ చేయాలన్నమాట. సో తీసుకున్నాను, అవి ఐరన్ చేసి నేను కటింగ్ చేయాలి. బట్ బయట సిచ్యువేషన్ చూస్తే ఫుల్ గాలి వచ్చేస్తుంది. ఆలోచిస్తున్నాను బయట కటింగ్ చేద్దామా హాల్లో, లేదంటే నా స్టిచ్చింగ్ రూమ్లోకి నా టైలరింగ్ రూమ్లోకి వెళ్ళిపోవాలి. డోర్ క్లోజ్ చేసుకొని ప్రశాంతంగా కూర్చోవాలి, లేదంటే అసలు గాలి కొంచెం కూడా సపోర్ట్ చేయనివ్వదు, కటింగ్ చేయనివ్వదు అన్నమాట. సో నాకు ఆ కటింగ్ డ్రాయింగ్ వేయడానికి ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అలా అయిపోతుంది. అలానే మీకు ఏమైనా అవుట్ఫిట్స్ ఏదైనా స్టిచ్ చేయాలి, ఆర్డర్ తీసుకోవాలి అనుకుంటే కనుక నాకు కామెంట్ చేయండి. సో నా ఇన్స్టాగ్రామ్ ఐడి డీటెయిల్స్ అయితే నేను ఇస్తాను అనమాట. సో అప్పుడు మీకు తీసుకోవాలనుకుంటే, ఆర్డర్ చేయించుకోవాలనుకుంటే ఇష్టం ఉన్న వాళ్ళు అయితే కనుక ట్రై చేయొచ్చు. సో అదండి. ఇంకా ఆయనకైతే క్యారేజ్ పెట్టేస్తున్నాను. మార్నింగ్ అయితే కనుక నాకు ఈరోజు లేట్ అయిపోయింది, కుకింగ్ అయిపోయింది కానీ బట్ ఆయన తీసుకెళ్ళడం కుదరలేదు. సో ప్యూన్ని పంపిస్తాను అన్నారు. సో అందుకే క్యారేజ్ పెట్టేసి ఉంచేస్తున్నాను. ఎప్పుడు కూడా మార్నింగ్ ఎయిట్కే పంపించేస్తాను, బట్ ఈరోజు ఎందుకో లేట్ అయిపోయింది అన్నమాట అది. ఇంకా అలానే నా కమ్యూనిటీ ట్యాబ్లోని చాలా లింక్స్ అడుగుతున్నారు, డోర్ కర్టన్ లింక్స్ అని, ఆ లింక్స్ ఈ లింక్స్ అన్నీ కూడా నా ఛానల్ కమ్యూనిటీలో నేను ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూ ఉంటాను, మీరు వెళ్ళి చెక్ చేయండి. అంతేనండి, ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. I hope మీకు ఈ వ్లాగ్ నచ్చితే కనుక ప్లీజ్ లైక్ అండ్ సపోర్ట్ చేయండి. Thank you.